హాయ్ అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన ఎగ్ బజ్జీ చేసుకుందామండి. హోటల్ స్టైల్లో మనం ఈజీగానే ఇంట్లో చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి 2 చిన్న గ్లాసులు శనగపిండి వేసుకోవాలండి. దానిలోనే 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లిని కూడా క్రష్ చేసేసుకుని ఇలా దంచుకుని వేసుకున్నానండి. దీనిలోకి కొత్తిమీర కట్ చేసేసుకుని వేసుకున్నానండి. వాము కూడా కొంచెం తీసుకుని దాన్ని ఇలా చేత్తోనే క్రష్ చేసేసుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా చేత్తో కలిపేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసు వాటర్ మాత్రమే పడతాయండి. ఇలా కలుపుకోవాలి మనం. మనకి పిండి ఎలా అంటే వేలుకి కోటింగ్ లాగా అంటుకోవాలండి. ఆ విధంగా కలుపుకోవాలి. బాగా కలిపేసేసుకోవాలి. దీనిలోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుంటే మనకి లోన మెత్తగా పైన గుల్లగా చక్కగా బాగుంటాయండి. ఇలా కోటింగ్ లాగా వచ్చిన తర్వాత ఆల్రెడీ ఎగ్స్ని బాయిల్ చేసేసుకుని ఉంచుకున్నానండి. మీకు 4లా కావాలంటే 4లా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇలా 2 ఒక ఎగ్ని 2 పార్ట్లాగా కట్ చేసుకున్నానండి. దీన్ని పిండిలో వేసుకుని 2 సైడ్స్ కోటింగ్ అయ్యేలాగా పిండి అంతా పట్టించి డీప్ ఫ్రై అవుతున్న ఆయిల్లోకి వేసుకోవాలండి. ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుని నెక్స్ట్ టైం కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన కలర్ వచ్చేస్తే లోన శనగపిండి సరిగ్గా ఉడకదండి. కాబట్టి ఒకసారి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో, సెకండ్ టైం మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన ఎగ్ బజ్జీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఈ ఎగ్ని ఒక హాఫ్ కట్ చేసేసుకుని దాని మీద కొంచెం సాల్ట్, కారం వేసుకుని దానిలోనే నిమ్మకాయ కూడా ఇలా పిండేసేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఏమో కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మరసం వేసుకుని తింటే డిఫరెంట్ టేస్ట్, అదొక టేస్ట్లో ఉంటుంది. అలా కాకుండా నార్మల్గానే తింటాం మేము అన్నవాళ్ళు ఒక పచ్చిమిర్చి, ఎగ్ బజ్జీ ఇలా తీసుకుని తింటే కూడా సూపర్గా ఉంటుంది. లేదు వేరుశనగ పప్పులనైనా ఫ్రై చేసుకుని పెట్టుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.